అందరికీ నమస్తే అండి. parvathijejamma ఛానల్కు స్వాగతం.
ఈ బీరకాయలు terrace garden లో కాసాయి అండి. వాటిని హార్వెస్ట్ చేశాను. చిన్న వీడియో, షార్ట్ వీడియో కూడా యూట్యూబ్లో పెట్టానండి. మీరు చూసే ఉంటారు అనుకుంటున్నాను.
ఆ రెండు బీరకాయలతో ఇప్పుడు పచ్చడి చేస్తామండి. రోటి పచ్చడి అన్నమాట. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రతిరోజు మనకి సమయాభావంతో కుదరదు, మిక్సీకి అలవాటు పడిపోయాం కదా. ఎప్పుడైనా ఒకసారి వీలైనప్పుడు ఇలా చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. ఆ రెండు బీరకాయలకి సరిపోయేంత పచ్చిమిరపకాయలు ముందే నూనెలో వేసి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు ఆ బీరకాయ ముక్కలు అందులోనే వేసేస్తున్నాము కళాయిలో.
అసలు ఈ బీరకాయలు పచ్చడికి చాలా బాగుంటాయి అండి.
నీకు
వీటిని అమ్మడి బీరకాయలు అని, నేతి బీరకాయలు అని కూడా అంటారు కదా.
ఆ ముక్కలు మగ్గడానికి సరిపోయేంత రెండు మూడు చెంచాల ఆయిల్ కూడా వేసేసి మూత పెట్టేయాలండి. రెండు మూడు టమాటాలు కూడా అందులో వేసేసి
ఆ, ఇప్పుడు
పులుపుకు సరిపోయే అంత కొద్దిగా ఒక చిన్న నిమ్మకాయ కంటే కూడా తక్కువ చింతపండు కడిగేసేసి ఆ మధ్యలో పెట్టేస్తే చక్కగా మగ్గిపోతుంది. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక అర స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ తీసుకోవాలి.
అవన్నీ బార్లు వేసాను.
దగ్గరకు వచ్చేస్తుంది, మగ్గిపోయినాయండి. బీరకాయ ముక్కలు, టమాటోలు చక్కగా మగ్గిపోయాయండి. సాఫ్ట్గా గుజ్జులాగా మగ్గిపోయాయి. ఇప్పుడు పచ్చడి చేసేసుకుందాము. ముందుగా పచ్చిమిరపకాయలు అలా ఏరేసి దంచేసుకోవాలి. తరువాత బీరకాయ ముక్కలు కూడా వేసి నూరేసుకోవాలండి. ముందుగానే టమాటాలు కూడా వేసేస్తే తడికి ఎక్కువగా ఉండడం మూలాన చిందుతాయి అని ముందు బీరకాయ ముక్కలు వేసేస్తున్నాము. అవి నలిగిన తరువాత నూరేసి ఆ టమాటాలు కూడా వేసి నూరేసేయాలి.
నా చెల్లెలు నాకు హెల్ప్ చేస్తోందండి. వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎక్కువగా ఇలా రొట్టె పచ్చళ్ళే చేసుకుంటూ ఉంటారు. నేను అలా చెయ్యలేనండి, నాకంత సమయం సరిపోదు. నేను మిక్సీలోనే ఎక్కువగా చేస్తూ ఉంటాను. ఎప్పుడో ఒక్కసారి చేస్తాను ఇలాగా. మా చెల్లి వచ్చి ఇలా చేసి పెడతాను అని చెప్పింది.
బీరకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు చక్కగా నలిగిపోయాయి. ఇప్పుడు ఆ టమాటా ముక్కలు కూడా వేసేసి నూరేసేయాలి.
పోతున్నాము. ఉల్లిపాయ, జీలకర్ర
రెండు కలిపేసేస్తున్నావా?
ఆ, వేసాను.
అంటే పచ్చడిలోనే వేసేస్తే నలగదేమోనని కొంచెం విడిగా తీసి కాస్త నలిగిన తర్వాత మళ్ళీ ఆ పచ్చడి వేసి రుబ్బేస్తాం, అంతేనా?
నలగదని వేసుకుంటే అంతే. ఇప్పుడు ఇట్లా వేసుకో, అది స్మెల్ వస్తుంది అనమాట.
వెల్లుల్లిపాయ జీలకర్ర వేసేసరికి గుమగుమ వచ్చేస్తుంది అప్పుడే. పోపు వేయాలా అవసరం లేదా?
అక్కర్లా, ఏ అక్కర్లా, అట్టగే బాగుంటుంది.
పోపు కావాలంటే వేసుకోవచ్చు, ఇప్పుడైతే మనం వేయట్లేదు.
ఏ అసలు అయితే అవసరం లేదు, ఇక ఇష్టమై కావాలి అనుకుంటేనే కానీ వేసే పని లేదు.
ఉప్పు సరిపోయిందో లేదో చూస్తాను.
కొంచెం వేస్తే మంచిది, కొద్దిగా అంత పట్టుద్ది, వెయ్యి చాలు. చూస్తాను ఇది ఇప్పుడు ఉప్పు చూస్తాను. సరిపోయింది, సూపర్.
చిన్న గిన్నె దాంట్లో కూడా.
ఇదిగో ఇందులో వేసి
ఇప్పుడు పోపు వేయట్లేదండి. మీకు కావాలి అంటే పోపు వేసుకోవచ్చు. ఒకసారి వేసి చూడండి, పోపు వేసి చూడండి, ఒకసారి మామూలుగా ఉపయోగించి చూడండి, ఎలా బాగుంటే అలా చేసుకోవచ్చు. పోపు వేస్తే కూడా బాగానే ఉంటుంది, మరి వేయకపోయినా కూడా బాగుంటుందండి. అన్నంలోకి, రోటీలోకి, దోశ, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇలా చేసుకోవడం చాలామందికి తెలిసే ఉంటుందండి. ఎవరైనా తెలియని వారు చేసుకోవచ్చు, కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళు అలాగ చేసుకోవచ్చు. రెడీ అయిపోయిందండి బీరకాయ పచ్చడి. చాలా ఘుమఘుమలాడుతోంది. మీరు ట్రై చేసి ఒకసారి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
పోపు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు పోపు ఏమీ వేయట్లేదండి, ఇలాగే ఉంచేస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you అండి. సర్వే జనా సుఖినో భవంతు.